మేష రాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ. ప్రియమైన వ్యక్తితో అనుకున్నంత స్నేహపూర్వకంగా వ్యవహరించలేరు. చిన్న చిన్న అభిప్రాయ భేదాలు రావచ్చు. సంయమనం పాటించడం మంచిది. ఆరోగ్యము. అనుకున్న విధంగా శక్తి స్థాయి ఉండదు. మానసిక ఒత్తిడి, అలసట అనిపించవచ్చు. సమయానికి నిద్ర, సరైన ఆహారం తీసుకోవడం అవసరం. వృత్తి. పని ఒత్తిడి ఎక్కువగా ఉండొచ్చు. సహచరులతో వాగ్వాదాలు జరుగకుండా జాగ్రత్త పడాలి. కొత్త అవకాశాల కోసం ప్రయత్నాలు చేయడం మంచిది. ఆర్థిక స్థితి. ఆర్థిక లావాదేవీలలో జాగ్రత్తగా వ్యవహరించాలి. అనవసర ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. పొదుపు విధానాన్ని పాటించండి. శుభవర్ణ దుస్తులు. ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించడం శుభప్రదం. వృషభ రాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ. ప్రియమైన వ్యక్తితో మనస్పర్ధలు తగ్గి సాన్నిహిత్యం పెరుగుతుంది. కొత్త ప్రేమ సంబంధాలు ఏర్పడే అవకాశం ఉంది. ఆరోగ్యము. ఆరోగ్యపరంగా సాధారణ స్థితి ఉంటుంది. శరీరానికి తగినంత విశ్రాంతి ఇవ్వాలి. జలుబు, అలసట వంటి సమస్యలు రావొచ్చు. వృత్తి. పని ఒత్తిడి ఎక్కువగా ఉండవచ్చు. సహచరులతో మృదువుగా వ్యవహరించాలి. కొత్త అవకాశాలు దక్కే అవకాశం ఉంది. ఆర్థిక స్థితి. ఆర్థిక వ్యవహారాల్లో మితవ్యయం అవసరం. పెట్టుబడులు చేసేందుకు అనుకూలమైన రోజు కాదు. శుభవర్ణ దుస్తులు. తెలుపు లేదా గులాబీ రంగు దుస్తులు ధరిస్తే మంచిది. మిథున రాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ. ప్రియమైన వ్యక్తితో మంచి అనుబంధం ఉంటుంది. చిన్న చిన్న మనస్పర్ధలు రావచ్చు, కానీ త్వరగా పరిష్కరించుకోవచ్చు. కొత్త సంబంధాలకు అనుకూలమైన రోజు. ఆరోగ్యము. ఆరోగ్యపరంగా మితహారాన్ని పాటించడం మంచిది. తలనొప్పి లేదా ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంది. విరామాలు తీసుకుంటూ పని చేయాలి. వృత్తి. పని ఒత్తిడి కొద్దిగా అధికంగా ఉంటుంది. సహచరులతో అనుసంధానం పెంచుకోవడం ద్వారా సమస్యలను అధిగమించవచ్చు. కొత్త అవకాశాలు దక్కే సూచనలు ఉన్నాయి. ఆర్థిక స్థితి. ఆర్థికంగా స్థిరత ఉంటుంది. అవసరమైన ఖర్చులకు మాత్రమే ప్రాధాన్యం ఇవ్వడం మంచిది. పెట్టుబడులు చేసేముందు జాగ్రత్తగా ఆలోచించాలి. శుభవర్ణ దుస్తులు. పసుపు లేదా లేత నీలం రంగు దుస్తులు ధరించడం అదృష్టాన్ని తెస్తుంది. కర్కాటక రాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ. ప్రేమ సంబంధాల్లో స్వల్పమైన అనుమానాలు రావచ్చు. వాటిని స్పష్టతతో పరిష్కరించుకుంటే సంబంధం మరింత బలపడుతుంది. కొత్త పరిచయాలు సంభవించే అవకాశం ఉంది. ఆరోగ్యము. శరీరాన్ని అలసటకు గురిచేయకుండా తగినంత విశ్రాంతి తీసుకోవాలి. తేలికపాటి వ్యాయామం చేయడం మంచిది. మానసిక ఒత్తిడిని తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. వృత్తి. పని విషయంలో కొంత అప్రమత్తంగా ఉండాలి. ఊహించని మార్పులు ఎదురయ్యే అవకాశం ఉంది. కొత్త అవకాశాలు అన్వేషించేందుకు అనుకూలమైన రోజు.
ఆర్థిక స్థితి. ఆర్థికంగా స్థిరంగా ఉన్నప్పటికీ అనవసర ఖర్చులను తగ్గించుకోవడం మంచిది. పొదుపు పథకాలపై దృష్టి పెడితే భవిష్యత్తుకు ఉపయోగకరంగా ఉంటుంది. శుభవర్ణ దుస్తులు. తెలుపు లేదా వెండిరంగు దుస్తులు ధరించడం శుభప్రదం. సింహరాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ. ప్రేమ విషయాల్లో ఆనందకరమైన అనుభవాలు ఎదురుకావచ్చు. ప్రియమైన వ్యక్తితో మంచి సమయాన్ని గడిపే అవకాశం ఉంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఆరోగ్యము. ఆరోగ్యపరంగా సాధారణంగా అనుకూలంగా ఉంటుంది. కానీ ఒత్తిడిని తగ్గించుకోవడానికి విశ్రాంతి అవసరం. శారీరక శ్రమను తగ్గించుకోవడం మంచిది. వృత్తి. పని ఒత్తిడి ఎక్కువగానే ఉండొచ్చు. సహచరులతో సమన్వయం సాధించాలి. కొత్త అవకాశాలు రావడానికి మంచి అవకాశముంది. ఆర్థిక స్థితి. ఆర్థికంగా స్థిరంగా ఉంటారు. కానీ అనవసర ఖర్చులకు జాగ్రత్తగా ఉండాలి. పెట్టుబడులు చేసేటప్పుడు సమగ్రంగా పరిశీలించాలి. శుభవర్ణ దుస్తులు. బంగారు లేదా నారింజ రంగు దుస్తులు ధరిస్తే అదృష్టం కలుగుతుంది. కన్యా రాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ. ప్రేమ సంబంధాల్లో భావోద్వేగాలు అధికంగా ఉండొచ్చు. చిన్న చిన్న వివాదాలు చోటు చేసుకోవచ్చు. అయితే అవి త్వరగా పరిష్కరించుకుంటారు. కొత్త పరిచయాలు అనుకూలంగా ఉండవచ్చు. ఆరోగ్యము. ఆరోగ్యపరంగా జాగ్రత్త అవసరం. తేలికపాటి ఒత్తిడి, అలసట అనిపించవచ్చు. మానసిక శాంతికి ధ్యానం లేదా యోగా చేయడం మంచిది. వృత్తి. పని ఒత్తిడి ఉండొచ్చు. పనులను సమయానికి పూర్తి చేయడం వల్ల ఒత్తిడిని తగ్గించుకోవచ్చు. సహచరులతో అనుకూలంగా ఉండాలి. ఆర్థిక స్థితి. ఆర్థిక వ్యవహారాలు స్థిరంగా ఉంటాయి. ఖర్చులను నియంత్రించడం మంచిది. పెట్టుబడులు చేసేముందు సలహా తీసుకోవడం ఉత్తమం. శుభవర్ణ దుస్తులు. ఆకుపచ్చ లేదా లేత గోధుమ రంగు దుస్తులు ధరించడం శుభప్రదం. తులా రాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ. ప్రేమ సంబంధాల్లో ఆనందకరమైన అనుభవాలు ఎదురవుతాయి. జీవిత భాగస్వామితో సంతోషంగా గడిపే అవకాశం ఉంది. కొత్త ప్రేమ సంబంధాలు ఏర్పడే అవకాశం ఉంది. ఆరోగ్యము. ఆరోగ్యపరంగా సాధారణంగా అనుకూలంగా ఉంటుంది. కానీ ఒత్తిడిని తగ్గించుకోవాలి. తగినంత నిద్ర తీసుకోవడం మంచిది. వృత్తి. క్రియాశీలంగా ఉండే రోజు. పనిలో కొత్త అవకాశాలు ఎదురుకావచ్చు. సహచరులతో అనుకూలంగా ఉండటం వల్ల మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఆర్థిక స్థితి. ఆర్థిక వ్యవహారాలు సంతృప్తికరంగా ఉంటాయి. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. పొదుపు చర్యలు తీసుకోవడం మంచిది. శుభవర్ణ దుస్తులు. నీలం లేదా గులాబీ రంగు దుస్తులు ధరించడం అదృష్టాన్ని తెచ్చిపెట్టవచ్చు. వృశ్చిక రాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ. ప్రేమ సంబంధాల్లో స్వల్ప మనస్పర్ధలు రావొచ్చు. సమయానికి మాట్లాడి సమస్యలను పరిష్కరించుకుంటే సంబంధం మరింత బలపడుతుంది. కొత్త పరిచయాలు ఆశాజనకంగా ఉంటాయి. ఆరోగ్యము. శరీరానికి తగినంత విశ్రాంతి అవసరం. మానసిక ఒత్తిడి పెరగకుండా ఉండేందుకు ధ్యానం లేదా యోగా చేయడం మంచిది. వృత్తి. పని ఒత్తిడి కొద్దిగా అధికంగా ఉండొచ్చు.
సహచరులతో మంచి అనుసంధానం కలిగి ఉంటే పనులు సులభంగా పూర్తి చేయగలుగుతారు. కొత్త అవకాశాల కోసం ప్రయత్నించడం మంచిది. ఆర్థిక స్థితి. ధన వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులను నియంత్రించి పొదుపు చర్యలు చేపట్టాలి. పెద్ద పెట్టుబడులు చేసేముందు సలహా తీసుకోవడం ఉత్తమం. శుభవర్ణ దుస్తులు. ఎరుపు లేదా గులాబీ రంగు దుస్తులు ధరిస్తే అదృష్టం కలుగుతుంది. ధనుస్సు రాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ. ప్రేమ విషయాల్లో సంతోషకరమైన పరిణామాలు ఉంటాయి. జీవిత భాగస్వామితో అనుబంధం మరింత బలపడుతుంది. కొత్త ప్రేమ సంబంధాలు ఏర్పడే అవకాశం ఉంది. ఆరోగ్యము. ఆరోగ్యపరంగా కొంత శ్రద్ధ అవసరం. అలసట, ఒత్తిడిని తగ్గించుకోవాలి. తగినంత నీరు తాగి పోషకాహారం తీసుకోవడం మంచిది. వృత్తి. పని ఒత్తిడి ఎక్కువగా అనిపించవచ్చు. సీనియర్లతో అనుసంధానం పెంచుకోవడం ద్వారా సానుకూల మార్పులు కనిపించవచ్చు. కొత్త అవకాశాలు రావొచ్చు. ఆర్థిక స్థితి. ఆర్థిక వ్యవహారాల్లో మితవ్యయం అవసరం. ఊహించని ఖర్చులు పెరగొచ్చు. పొదుపు చర్యలు తీసుకోవడం మంచిది. శుభవర్ణ దుస్తులు. పసుపు లేదా కాషాయ రంగు దుస్తులు ధరించడం శుభప్రదం. మకర రాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ. ప్రేమలో కొంత అనిశ్చితి అనిపించవచ్చు. చిన్న చిన్న మనస్పర్ధలు రావొచ్చు. వాటిని సంయమనంతో పరిష్కరించుకోవాలి. కొత్త పరిచయాలకు అనుకూలమైన రోజు కాదు. ఆరోగ్యము. ఆరోగ్యపరంగా సాధారణంగా మంచిగానే ఉంటుంది. అయితే ఒత్తిడిని తగ్గించుకోవాలి. తగినంత నిద్ర, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం అవసరం. వృత్తి. పని ఒత్తిడి అధికంగా ఉండొచ్చు. సహచరులతో విభేదాలు రాకుండా జాగ్రత్త పడాలి. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించేందుకు అనుకూలమైన రోజు కాదు. ఆర్థిక స్థితి. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త అవసరం. అనవసర ఖర్చులు పెరగవచ్చు. పెట్టుబడులు చేసేముందు సులభంగా నిర్ణయం తీసుకోకుండా ఆలోచించాలి. శుభవర్ణ దుస్తులు. తెలుపు లేదా నీలం రంగు దుస్తులు ధరించడం అదృష్టాన్ని తెస్తుంది. కుంభరాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ. ప్రేమ విషయాల్లో మంచి పరిణామాలు కనిపిస్తాయి. భాగస్వామితో అనుబంధం మరింత బలపడుతుంది. కొత్త పరిచయాలకు అనుకూలమైన రోజు. ఆరోగ్యము. ఆరోగ్యపరంగా సామాన్యంగా అనుకూలంగా ఉంటుంది. ఒత్తిడిని తగ్గించుకోవడానికి విశ్రాంతి తీసుకోవాలి. తగినంత నీరు తాగి ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం మంచిది. వృత్తి. పని ఒత్తిడి ఎక్కువగా అనిపించవచ్చు. కొత్త బాధ్యతలు రావొచ్చు. అనుసంధానం పెంచుకుని సమయాన్ని సమర్థంగా వినియోగించుకోవాలి. ఆర్థిక స్థితి. ధన వ్యవహారాల్లో జాగ్రత్త అవసరం. అనవసర ఖర్చులను తగ్గించుకోవడం మంచిది. పెట్టుబడులకు అనుకూలమైన సమయం కాదు. శుభవర్ణ దుస్తులు. లేత నీలం లేదా ఆకుపచ్చ రంగు దుస్తులు ధరిస్తే అదృష్టం కలుగుతుంది.
మీన రాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ. ప్రేమలో అనుకున్న విధంగా పరిణామాలు ఉండవచ్చు. జీవిత భాగస్వామితో సంబంధం మెరుగవుతుంది. కొత్త పరిచయాలకు అనుకూలమైన రోజు. ఆరోగ్యము. ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్తలు అవసరం. తలనొప్పి లేదా ఒత్తిడి అనుభవించే అవకాశం ఉంది. ధ్యానం లేదా యోగా ద్వారా శాంతిని పొందండి. వృత్తి. పని ఒత్తిడి అధికంగా అనిపించవచ్చు. సహచరులతో సమన్వయం అవసరం. కొత్త అవకాశాలు దక్కే అవకాశం ఉంది. ఆర్థిక స్థితి. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త అవసరం. ఖర్చులను నియంత్రించుకోవాలి. పొదుపు పథకాల గురించి ఆలోచించాలి. శుభవర్ణ దుస్తులు. పసుపు లేదా సముద్ర నీలం రంగు దుస్తులు ధరిస్తే అదృష్టం కలుగుతుంది.
Thanks for watching. If you enjoy, please subscribe, like, comment and share.